Welcome to my channel. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే పదవ తేదీ ఆగస్టు నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అంగళ్ళు టమోటా ధరలు ఏ విధంగా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈరోజు చూసుకుంటే నెంబర్ వన్ ఐటమ్ వచ్చి చూసుకుంటే టాప్ రేటు తొమ్మిది వందలు అయితే టాప్ రేట్ అయితే పడడం జరిగింది. ఇక క్లాస్ కాయలు చూసుకుంటే ఇవి ఆరు వందలు, ఆరు వందల యాభై, ఏడు వందల వరకు అయితే క్లాస్ కాయలు అయితే ఎక్కువ పలికాయి. అక్కడక్కడ ఎనిమిది, ఎనిమిది యాభై కూడా పడ్డాయి. అవి ఎక్కువ మండీలో పడలేదు, ఒక మండీలో మాత్రం పడ్డాయి. కానీ ఎడో ఒక ఐటమ్ ఒక ముప్పై ఐటాలకు ఒక ఐటమ్ ఎనిమిది, ఎనిమిది యాభై అక్కడే అంతే, కానీ పెద్దగా ఏం పడలేదు. ఎక్కువ చూసుకుంటే ఈరోజు అయితే మీడియాలు అయితే అంగల్లో ఎక్కువ ఉన్నాయి. సెకండ్ క్వాలిటీ మీడియాలు ఎక్కువ. అవన్నీ నాలుగు వందలు, ఐదు వందలు, ఐదు వందల యాభై లోపల ఉన్నాయండి సెకండ్ క్వాలిటీలు అవన్నీ. ఇక మచ్చికాయలు, మిక్సింగ్ కాయలు ఇవన్నీ చూసుకుంటే రెండు వందలు, మూడు వందలు అయితే పలకడం జరిగింది. పొడికాయలు చూసుకుంటే నలభై, యాభై, అరవై, డెబ్బై రూపాయలు అయితే పొడికాయలు పలికాయి. యావరేజ్గా చూసుకుంటే ఈరోజు మార్కెట్లో నాలుగు వందల నుంచి ఆరు వందల లోపల అయితే యావరేజ్ ఉంది. క్లాస్ ఉండే ఐటాలు అక్కడక్కడ ఆరు, ఆరు యాభై ఒక రకంగా ఉండే ఆరు, ఆరు యాభై, ఏడు వందలు అయితే పడడం జరిగింది. నెంబర్ వన్ ఐటమ్ అయితే తొమ్మిది వందలు టాప్ రేటు. ఇవన్నీ చూసుకుంటే ఈరోజు మదనపల్లి సారీ ఈరోజు అంగల్లో దిగుమతి తగ్గింది, ధరలు కూడా తగ్గిందండి. నేను ఎందుకంటే పోల్చుకుంటే ఒక నూరు రూపాయలు దిగుమతి అయితే తగ్గడం జరిగింది. ఈ ఇన్ఫర్మేషన్ మీకు యూస్ఫుల్ కనిపిస్తే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.